మెంతా తుఫాన్ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు భద్రతను ప్రథమ కర్తవ్యంగా తీసుకోవాలని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు స్పష్టం చేశారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను సోమవారం ఆయన ప్రత్యక్షంగా సందర్శించి పరిస్థితులను సమీక్షించారు. గాజువాక పరిధిలో లోతట్టు ప్రాంతాలు, యారాడ తీర ప్రాంతం మరియు తుఫాన్ వల్ల ప్రభావితమయ్యే ప్రాంతాలను పర్యటించిన పల్లా శ్రీనివాసరావు స్థానిక ప్రజలను పరామర్శించి వారి సమస్యలను ఆరా తీశారు. బాధితులకు తక్షణ సహాయం అందించాలంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు. తర్వాత గాజువాక జోనల్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన ఆయన మాట్లాడుతూ, ప్రజల ప్రాణ భద్రతే అత్యంత ప్రాధాన్యమని, ఎటువంటి ప్రమాదం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని, రాబోయే ఇరవై నాలుగు గంటలు అత్యంత కీలకమైన, బలమైన గాలులు, భారీ వర్షాలు తీర ప్రాంతాల్లో విస్తరించే అవకాశం ఉంది కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరం లేకుండా బయటకు వెళ్లకూడదని పల్లా శ్రీనివాసరావు సూచించారు. ఇలాంటి సమయంలో రాజకీయాలను పక్కన పెట్టి ప్రజల భద్రతకే ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ప్రజలకు అండగా ఉండాలని, ఎవరూ నిర్లక్ష్యం చూపకూడదని హెచ్చరించారు. ఈ పర్యటనలో deputy mayor Dalli Govind Reddy, Gajuwaka zonal commissioner B R S Seshadri, south A C P Srinivas, A P I I C director Prasadla Srinivasarao, A P greening and beautification director Molli Pentiraju, కార్పొరేటర్లు పల్లా శ్రీనివాసరావు, గంధం శ్రీనివాసరావు, అలానే టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.